వీరమ్మతల్లి చరిత్ర గురించి పెద్దలు చెప్పే కథనం ప్రకారం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు తాలూకా పెద్దకడియం గ్రామంలో బొడ్డువారి ఆడపడుచుగా ఆమె జన్మించింది తండ్రి పరశురామయ్య తల్లి పార్వతమ్మ పరమశివుడి వరప్రసాదంగా జన్మించినందున వీరశివమ్మ అని పేరు పెట్టారు అందరూ ముద్దుగా అని పిలిచేవారు చిన్నతనం నుంచి భక్తి శ్రద్ధలతో దైవచింతనతో పెరిగింది వియ్యుడు గ్రామానికి చెందిన యాదవ దంపతుడు పారపూడి చలమయ్య చలమమ్మల పెద్ద కుమారుడు చింతయ్యతో ఆమెకు ఎనిమిదో ఏట జయస్త శుద్ధ దశమి నాడు ఆమెకు పెళ్లి చేశారు చలమమ్మ వీరమ్మకు స్వయాన మేనత్త అంటే వీరమ్మ వాళ్ళ నాన్నకి సొంత చెల్లి అవుతుంది సొంత మేనకోడల్ని కోడలుగా చేసుకుంది చలమమ్మ కొంతకాలం పుట్టింట్లోనే ఉంది గుప్త వయసు రాగానే బుయ్యలోని అత్తగారింటికి పుట్టింటి వారు పంపారు అత్తవారింట్లో అందరి అభిమానాన్ని పొందింది వీరమ్మ తన సేవా గుణంతో అత్తగారైన మేనత్తను మామయ్యను మెప్పించింది మరిది భోగయ్యను బిడ్డలాగా చూసుకుంది చుట్టుపక్కల వారికే కాక బంధువులకి అత్తగారింటికి ఆమె ఉత్తమ ఇల్లాలు అయింది భర్తకు సేవ చేసుకుంటూ మంచి చెడుల్లో భర్తకు తోడుగా ఉండేది కాలం ప్రశాంతంగా గడిచిపోతుంది ఇంతలో కుటుంబంలో ఒక అలజడి రేగింది మరడి భోగియకు అచ్చమ్మ అనే అమ్మాయితో పెళ్లి జరిగింది అచ్చమ్మకు వీరమ్మ మీద అసూయ పెరిగింది ఊళ్ళో ఉన్నవారు తోడికోటలు వీరమ్మని మెచ్చుకోవటం అచ్చమ్మకు నచ్చేది కాదు అచ్చమ్మ అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది అయితే వీరమ్మ అత్తమామలకు మరడికి నచ్చ చెప్పి తోడికోటలని మళ్ళీ అత్తవారు ఇల్లు చేరేటట్లు చేసింది అచ్చమ్మ మనసులోని అసూయ తొలగిపోయి తోడుకోటలు సంతోషంగా ఉండసాగారు ఉయ్యూరు గ్రామంలో కరణం సుబ్బయ్యకు స్త్రీ వ్యామోహం ఎక్కువ అతని కళ్ళు వీరమ్మపై పడ్డాయి వీరమ్మని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు అని పదించలేదు దగ్గరలో ఉన్న గురజాడ గ్రామంలోని తన బావ మరిది సీతయ్యను తనకు సాయం చేయమని బెదిరి కానీ సీతయ్య ఒప్పుకోలేదు ఇది చాలా తప్పు అని ఇలా చేయకూడదని ఎంతో నచ్చ చెప్పాడు కానీ కరణం సుబ్బయ్య వినలేదు చివరికి ఎంతైనా బావగారు కదా తన సోదరి కాపురం ఏమైపోతుందో అనే భయం సీతయ్యకు పట్టుకుంది మంత్రతంత్రాలు చేసిన సీతయ్య మెత్తబడి చివరకు సాయం చేయడానికి ఒప్పుకున్నాడు మేకల గొర్రెల మేత కోసం చింతయ్య భోగయ్య సోదరులు వాటిని తోడుకుని ఉత్తరాఖికి అంటే బెజవాడ అవతార ప్రాంతాలకు వెళ్ళారు బావమది సీతయ్యను ఇదే మధ్య సమయమని ఏదో ఒకటి చేయమని చెప్పాడు బావ భావకర్ణం సుబ్బయ్య సీతయ్య ప్లాన్ వేశాడు తన నౌకరుకు విషం ఉన్న స్వరముళ్ళు ఇచ్చి సీతయ్యపై రహస్యంగా ప్రయోగించమని చెప్పి పంపించాడు ముస్తాబాదులో గోరెల మందుల దగ్గర నిద్రపోతున్న చింతయ్యను ఆ నౌకరు విషం ఉన్న ఆ స్వరముళ్ళుతో పొడిచి హత్య చేశాడు చింతయ్య బాధ భరించలేక చనిపోయాడు తమ్ముడు భోగయ్య అన్న శవాన్ని ఉయ్యులు చేర్చాడు ఈ వార్త విని వీరమ్మ తలదిల్లిపోయింది తాను గాఢంగా ప్రేమించిన భర్తతో సహగామనం చేయాలని నిర్ణయించుకుంది తన భర్త హత్యకు కారణం సుబ్బయ్య అని తెలుసుకుని అతని వంశం నిర్వంశం కావాలని చెప్పించింది సుబ్బయ్య అకస్మాత్తుగా చనిపోయాడు అతనితో అతని వంశం అంతరించింది వీరమ్మ పుట్టింటివాడు కూడా ఈమెను మళ్ళీ పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టారు ఆమెకు కోపం వచ్చి పుట్టింటి వాడిని కూడా నిర్వంశం కావాలని శపించింది సతీసాగమనానికి ఆగమనానికి జమీందారు జమీందార్ గారు గోల్కొండ నవాబ్ ప్రతినిధి సాహెబ్ గారు ఒప్పుకున్నారు వీరమ్మ మహిమలు వెంట వెంటనే బయటపడుతూ ఆమె అంతే అందరిలో భక్తి ఏర్పడింది చింతయ్య కుచితి ఏర్పాటు చేయించారు వీరమ్మకు అగ్నిగుండం ఏర్పాటు అయింది గుండం తవ్వడానికి ఒక కులానికి చెందిన వారు ఒప్పుకోకపోతే మాదిగవారు వారు వచ్చి తవ్వారంత అందుకే నాడు ఆ కులానికి ప్రాధాన్యత ఏర్పడింది ముత్తైదువులు పసుపు దంచుతుంటే రోడ్డు పగిలింది వీరమ్మ తల్లి మోకాలు అడ్డుపెట్టి తను రోకటిపోటు వేసింది ముత్తైదేవుడు పసుపు కుంకుముడు పంచిపెట్టింది ఆమె తెంచిన రోలు ఇప్పటికీ ఆలయం దగ్గర కనిపిస్తుంది చింతయ్య చితికి తమ్ముడు భోగిజ నిప్పు అంటించాడు వేలాది ప్రజలు బోరున విలుపుస్తుండగా అత్తమాముడు బల్లుగలం ఫోగ సముద్రంలో మునిగి ఉండగా పుణ్యస్థితితో తోడి కోడలతో పారాన్ని పెట్టించుకుని పెళ్లి కూతురులా పూలను తలలో అలంకరించుకుని పరివ్రత శిరోమని వీరమ్మ తల్లి భర్త చేతికి మూడుసార్లు ప్రదర్శన చేసి భగభగమండే ఆ మంటల్లో తాను భర్త చితిపై చేరి అగ్నికుందంలో సహగమనం చేసింది ఆదర్శ మహిళగా మహిమగల తల్లిగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజల నీరాజనాలు అందుకుంటుంది రాజప్రతినిధి సాహెబ్ వీరమ్మ తల్లి సతీ సహగమనం చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి నిద్రపోయాడు ఆ రాత్రి నిద్రలో వీరమ్మ భర్త చింతయ్యతో కలవ కల్పించింది స్త్రీలు పూజలు చేస్తున్నట్లు వీరమ్మ వారి కోరికలు తీరుస్తున్నట్లు కండ దీపాల కాంతంలో బీరమ్మ తల్లి ఒక ద్వస శక్తిని కాలుతో తన్నుతూ ఉయ్యాల ఊకుతున్నట్లు గుడి పక్కనే పెద్ద చెరువు ఉన్నట్లు అందులో వికసించిన తామర పువ్వులు ఉన్నట్లు జిన్న సాహెబ్ గారికి కళలో కనిపించిందంట ఉదయం లేచి జమీందారుని పిలిపించారు తనకు వచ్చిన కళను జమీందారు గారికి చెప్పారు అప్పుడు జమీందారు గారు నాకు కూడా ఇలాంటి కళ వచ్చిందని చెప్పారు చింతయ్య మరణానికి కారణం ఎవరో తెలుసుకోవడానికి కొంతమంది మనుషుల్ని పంపారు దానికి కారణం కరుణం సుబ్బయ్య అని అమ్మవారు సతీసాగమనం చేసిన రోజే తీవ్రమైన బాధతో అతడు మరణించాడని తెలుసుకున్నారు సుబ్బయ్య వంశం సర్వనాశనమై చివరికి వారసులు ఎవరూ లేకుండా నిర్వంసం అయ్యింది అందరూ ఆలోచించి వీరమ్మ అత్తమామలతో సంప్రదించి గ్రామస్తులతో సమావేశం జరిపి సాగమనం జరిగిన చోట్ల ఆలయాన్ని నిర్మించారు చెరువు తవ్వించారు వీరమ్మ తల్లి చింతయ్య విగ్రహాలను ఉయ్యాల స్తంభాలను తయారు చేయించారు జిన్నాగారు జమీందారుగాళ్ల సమక్షంలో వైభవంగా ప్రతిష్ట జరిగింది ఆలయం ఉయ్యాల స్తంభాల ఖర్చును జిన్నాగారు పెట్టుకున్నారు చెరువును తవ్వించిన ఖర్చు ప్రతి ఏటా మాఘస్వత ఏకాదశి నుంచి పదిహేను రోజుల పాటు జరిగే ఉత్సవ ఖర్చును జీందారు గారు భరించారు ఆనాటి నుంచి ముందుగా వారు తర్వాత జిన్నాగారు అమ్మవారి ఉత్సవాలను ప్రారంభించి కొనసాగించారు పాడుపుడి వంశం వారిని జమీందారు గారిని ప్రభుత్వాధికారులని ధర్మకర్తలుగా జన్నాగారు నియమించారు అంటే వీరమ్మ తల్లి తిరునాలను ప్రభుత్వ పరంగా నిర్వహించే ఏర్పాటు చేశారన్నమాట అందుకే నేటికి పోలీసు వారిచ్చే పసుపు కుంకుమ చేరేసారులతో సంబరాలు కలమవ్వటం ఆనవాయితీగా వస్తుంది అమ్మవారు ఉయ్యాల ఊగే ప్రదేశంలో ఎలాంటి కట్టడాలు ఉండవు తన భర్తను హత్య చేసిన కిరాతకుడు సుబ్బయ్యను కారుతో తన్ని చిరునవ్వు చిందిస్తున్నట్లు ఉయ్యాల ఊగుతారని అందరూ నమ్ముతారు తాగామనం చేసిన రెండు మూడు రోజులకి మాఘశుద్ధ ఏకాదశి రావడం అదే భీష్మ ఏకాదశి కావడంతో ఆ రోజు నుంచి ఉత్సవాద ప్రారంభం అవ్వటం జరుగుతుంది చరిత్ర కాలగర్భంలో కలిసిన వీరమ్మ తల్లి మహిమలు నిత్యం కనిపిస్తూ ఉంటాయి నమ్మేవారికి నమ్మేంత శుభం చేకూర్చే తల్లి వీరమ్మ